దీని గురించి మనం కొటేషన్ చదువుకుంటున్నాం. A God realized soul does not become something utterly different from what he was. ఒక భగవత్ సాక్షాత్కారం పొందినటువంటి ఆత్మ అది ఇంతకు ముందర ఏమై ఉందో అది కాకుండా ఇంకొకటి, అంటే తేడాగా ఇంకోటి అయిపోడు. మనిషి అలాగే ఉంటాడు. సోల్ ఆత్మ మట్టుకు అది పరివర్తన చెంది అది ఈ సోల్ కనిపించదు కాబట్టి ఎవరికి ఆ పరివర్తన ఎలా అవుతుందో మనకు తెలియదు. ఆ పరివర్తన చెందుతుంది, కానీ మనిషి మనిషిలాగానే ఉంటాడు, మనిషి మటుకు మారడు. He remains what he was, and the only difference which the realization makes in him is that whereas he realization makes in him is that whereas he previously did not consciously know his true nature, now he knows it. ఇంతకు ముందర కన్నా ఇంకోటి తేడాగా ఏమో అయిపోడు, అలాగే ఉంటాడని చెప్తున్నారు కదా. కానీ ఒకటే ఒక తేడా ఉంది. ఏమిటంటే, ఒకటే ఒక తేడా ఉంది. అదేమిటంటే, అది ఇంతకు ముందర అతని చైతన్యం ఎలాగుందో ఆ చైతన్యంలో మార్పు వస్తుంది. అంటే అతని ఎరుకతోనే నేను అతని యొక్క నిజమైనటువంటి సహజమైనటువంటి ఆ భగవంతుని, తనై ఉన్న అటువంటి వాణ్ణి తన నేచర్లో ఇప్పటిదాకా నేను ఫలానా అని అనుకుంటున్నాడు, కానీ తను భగవంతుడు అన్నటువంటి ఆ యొక్క జ్ఞానం అతనికి వస్తుంది. అది ఓహో, ఇంతకు ముందర నేను భగవంతుణ్ణే, ఇప్పుడు కూడా భగవంతుణ్ణే అని అన్ని ప్రయాణాలు సోల్ ఆత్మ యొక్క ప్రయాణం అంతా చేసి చేసి చివరికేమో ఏడో భూమికలోకి వచ్చేటప్పటికి తను యొక్క నిజమైనటువంటి సహజమైనటువంటి గుణం నేచర్ ఎలా ఉందో అలాగైపోతాడు. అంటే ఇప్పటిదాకా నేను భగవంతుణ్ణే మాట, ఆ భగవంతుణ్ణి కానీ అని నాకు తెలీదు, కానీ ఇన్ని ప్రయాణాలు నా ప్రయాణాలు చేసుకుంటూ చేసుకుంటూ ఇక్కడికి వచ్చాను అని అది కూడా తెలియదు అతనికి. ఒక్కసారి ఆ స్థితికి వచ్చేటప్పటికి సర్వము భగవంతుడే, ఎక్కడ చూసినా భగవంతుడే, ఆ వెలుగు అతనికి కనిపిస్తుంది అంతే. All that he has been through is just a game. మరి ఇన్ని జీవకోటి కింద ప్రయాణం చేసి ఆ ఆత్మ ప్రయాణం చేసి అది మరి నేను భగవంతుణ్ణి, ఆ ఆత్మ ఆ జీవాత్మ అంతదాకా, కానీ తను పరమాత్మ అని ఎప్పుడైతే తెలుసుకుంటాడో ఇదంతా కూడా ఇది ఒక అది ఒక క్రీడ, ఒక ఆట.
For it is nothing but the process of finding oneself. అది ఆ పద్ధతి ఏవైతే ఉందో అది ఏమై ఉందంటే అది ఒక ప్రయాణం, మార్గము, అదొక పద్ధతి. ఏంటి? తనెవరో తను తెలుసుకునేట్లాగా చేసేటువంటి ప్రయాణము. భగవంతుడు మొదట్లో తను ఎవరు, ఆ గాఢ నిద్రలోంచి ఏదో చెప్తారు కదా, గాఢ నిద్రలో ఉన్నాడు, ఒక్కసారి మెలకువ రాగానే ఆయన నేను ఎవరిని అని ప్రశ్న వేసుకోవడంతోనే ఇన్ని జీవకోటి జీవరాశుల కింద అతను పరివర్తన చెంది చివరికి తను భగవంతుడిని తెలుసుకోవడమే మొత్తం ఈ యొక్క ఈ యొక్క ప్రయాణం యొక్క ఆట. ఆ ప్రయాణమే మంది ఆ చివరికి తను భగవంతుణ్ణే అని తెలుసుకునేదాకా మళ్ళీ అతను ఇన్ని కోటి జీవాత్మల ద్వారా ప్రయాణం చేస్తాడు. All illusion comes and goes. ఈ యొక్క మాయ అది ఒకసారి వస్తుంది, మళ్ళీ ఇంకొకసారి ఆ మాయ పోతుంది. తను జీవాత్మని నేను ప్రయాణం చేయాలి, అక్కడ దాకా వెళ్ళాలి అన్నటువంటిది అది మాట్లాడితే అది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది అది. బట్ ఎప్పుడు తను పూర్తిగా భగవద్ధ్యానంలోనే మిగిలినప్పుడు అతను ఈ ప్రయాణంలో ఉన్నాడు అని అనుకుంటాడు. ఎప్పుడైతే ఆ భగవద్ ధ్యానం నుంచి పైకి వచ్చేస్తాడో అతనేమో ఎలా ఉన్నాడో అంతకు ముందర అలాగే అయిపోతాడు, మళ్ళీ అన్చేంజ్, మార్పు ఉండదు. What is meant by God realization is to actually experience this important thing that the soul is eternal. ఈ గాడ్ రియలైజేషన్, భగవత్ సాక్షాత్కారం అంటే ఏమిటి? ఇది తన యొక్క అనుభూతి. ఏమిటి అది? చాలా ప్రాముఖ్యమైనటువంటి ముఖ్యమైనటువంటి అనుభూతి. ఆ అనుభూతి ఎలా ఉంది? చివరికి నేను ఈ పరమాత్మని అని తెలుసుకోవడంలో అదేమో ఎప్పుడూ పరమాత్మగానే ఉన్నాను అని అది కూడా తను తెలుసుకుంటాడు. ఎప్పటిదాకాను? ఎప్పుడైతే తన యొక్క పరమాత్మ జ్ఞానాన్ని అతనికి వస్తుందో, ఈ పరిణామ ప్రక్రియ అంతా కూడా నేను భగవంతుణ్ణే అని నాకు తెలియక నేను ఫలానా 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 అనుకుంటే ఇప్పుడు దాకా వచ్చాను, కానీ నిజంగా నేను ఆ భగవంతుణ్ణే అయి ఉన్నాను. ఎలాంటి భగవంతుడు? నిరంతరం మనం ప్రభుస్థుతిలో చదువుకుంటాం కదా, నేను ఆ విధంగా తన యొక్క పరమాతత్వాన్ని అప్పుడేమో అతను పొందినప్పుడు పూర్వం నేను అదే ఉన్నాను, ఆ ఆత్మే ఉన్నాను, ఇప్పుడు పరమాత్మ కింద నాకు అనుభూతి వచ్చింది అని అప్పుడు తెలుసుకుంటాడు. The whole process of attaining God realization is just a game in which the beginning and the end are identical. మొత్తం ఈ ప్రక్రియ అంతా కూడా ఏమిటంటే భగవత్ సాక్షాత్కారం అనేటువంటి ప్రక్రియ అంతా కూడా అది ఒక నిజంగా ఇది ఒక ఆట. అది మొదట్లోనూ తను ఆ పరమాత్మ కింద ఉన్నాడు, ఇప్పుడే మళ్ళీ మళ్ళీ పరమాత్మ కింద అనుభూతి తను పొందుతున్నాడు. అది మొదట్లోనూ అలాగే ఉన్నాడు, ఇప్పుడు కూడా నేను అదే అయి ఉన్నాను అని జ్ఞానంతో ఆ యొక్క చైతన్యంతో తెలుసుకుంటాడు. Man realizing God is like a drop of water swallowing the entire ocean, no less. ఈ జీవాత్మ కింద ఎప్పుడైతే తను అనుభూతి పొందుతున్నాడో పరమాత్మలోనే ఆ ఒక బొట్టు కింద తీశారనుకోండి, ఈ బొట్టు ప్రయాణం అలా అలా ఆ జీవాత్మ ప్రయాణం చేస్తూ ఆ బొట్టు ఏమిటి, ఆ సముద్రంలో ఉన్నటువంటి ఒక బిందువు. ఆ బిందువు ద్వారా నేను ప్రయాణం చేసి చివరికి నేను ఆ యొక్క మొదట్లో ఏమైతే ఉన్నానో అదే నేను అవుతున్నాను అని ఎప్పుడు తెలుసుకుంటాడు? ఆ బిందువు ఆ సముద్రంలో ఏకమైనప్పుడు అది కింద ఆ బిందువు ఆ జీవాత్మ ఒక్కసారి సముద్రంలోకి మళ్ళీ వచ్చేటప్పటికి, అరే నేను ఇప్పటిదాకా నేను మహాసముద్రం ఆ జీవిత ఆ పరమాత్మ అయి ఉన్నాను అని అప్పుడు తెలుసుకుంటాడు. Man realizing God, pour your drop into my ocean and become the ocean which in reality you are. నీ యొక్క బిందువు అనేటువంటి ప్రత్యేకతమైనటువంటి ఆ జీవాత్మ ద్వారా ప్రయాణం చేస్తూ నువ్వేమో ఎప్పుడైతే ఆ సముద్రంలో ఆ బిందువు పడిపోతుందో, ఆ జాయిన్ అయిపోతుందో, అది నేను ఆ యొక్క జీవాత్మను కాదు పరమాత్మనే, ఆ ఓషన్, ఆ మహాసముద్రాన్ని నేను అని అక్కడ గుర్తుంచుకుంటాడు. గాడ్ స్పీక్స్ గురించి ఒక కొన్ని కొటేషన్స్ బాబా చెప్పినవి. Read the book God Speaks from the first to the last page. Baba ఈ గాడ్ స్పీక్స్ అనే పుస్తకాన్ని మొదటి పేజీ దగ్గర నుంచి చివరి పేజీ దాకా మీరు చదవండి. చేస్తే God Speaks is not the whole truth. మీరు చదివి మీరు మనస్సు ద్వారా మీరు ఆ తెలివితేట ద్వారా దాన్ని అర్థం చేసుకున్నాం అంతే తప్ప, అది అర్థం చేసుకున్నంత మాత్రాన్ని అదే నువ్వు అయ్యలేవు కదా, అది ట్రూత్ కాదు. ఓన్లీ నీ మనస్సు ద్వారా నీవు అది ప్రయాణం చేస్తున్నట్టు అందులో ఆ గాడ్ స్పీక్స్ అన్న దానిలో ఈ ప్రయాణాన్నంతా కూడా వర్ణింపబడింది, including anything that anyone says. నువ్వు ఏది అయినా ఎవరైనా నిన్ను ఎన్ని అది ఫలానా ఉన్నాడు, అతని పేరు ఇది, ఇతని ఊరు ఇది అని ఎన్నేమైనా మాట్లాడినా కూడా అతను అప్పుడు కూడా అతను ఆ సత్యమైన పరమాత్మే అయ్యున్నాడు. అంచేత ఎవడైనా నిన్ను ఏమైనా చెప్పుకొని అది మటుకు నువ్వు కాదు, కానీ పరమాత్మవి అన్నటువంటిది చిట్ట చివరికి తెలుస్తుంది. అంటే పరమాత్మలో ఐక్యమైన తర్వాత ఆ యొక్క బిందువుకి తను సముద్రమే ఆ పరమాత్మ అయి ఉన్నానని అప్పుడు తెలుస్తుంది. Some of the discourses of other saints and perfect masters are likely to confuse you by their contrary statement. ఇంత ముందర యొక్క అవతారాలు వచ్చాయి. ఆ అవతారాలలో ఒకటి క్రైస్తవ అవతారం, తర్వాత మహమ్మద్ అన్న అవతారం అది వచ్చాయి. వాళ్ళు వచ్చినప్పుడు ఏం చెప్పారు? నువ్వు ఒకేసారి జీవిస్తావు అంతే, ఒకేసారి మరణిస్తావు అని వాళ్ళు చెప్పారు. వాళ్ళు మధ్యలో జరుగుతున్నటువంటి జీవాత్మ యొక్క ప్రయాణాన్ని వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అంటే ఏమిటి? నువ్వు ఎప్పుడూ పరమాత్మవే, ఆ పరమాత్మే నువ్వు అయ్యున్నావు. అంచేత మధ్యలో ఉన్నటువంటి జనన మరణాలు, ఆ జీవాత్మ యొక్క ప్రయాణం ఇదంతా కూడా ఆ పరమాత్మ చేరేదాకా ఉన్న ప్రయాణం అంతా కదా. వాళ్ళు దాన్ని ఒకేసారి పుట్టుతావు అంటే భగవంతుడి నుంచి వేరైనప్పుడు అప్పుడే పుడతావు, ఆ భగవంతులో ఐక్యమైనప్పుడు నువ్వు భగవంతుడైపోతావు. ఇదే నువ్వు మొదలు దగ్గరించి అదే అయి ఉన్నావు, అదే అవుతావు అని వాళ్ళ యొక్క ఉద్దేశం తప్ప వాళ్ళు ఈ జనన మరణాలు అన్నటువంటి మధ్యలో వాళ్ళకి వాళ్ళు చెప్పలేదు వాళ్ళు వచ్చినప్పుడు. మరి ఏం Krishna, Buddha said there is reincarnation. మరి కృష్ణ పరమాత్మ, బుద్ధుడు వాళ్ళేమో జనన మరణాలు ఉన్నాయని వాళ్ళు చెప్పారు. Now whom will you believe? ఎవరిని నమ్ముతావు నువ్వు? వాళ్ళని మహమ్మదుని కృష్ణుని నమ్ముతావా, లేకపోతే కృష్ణుని బుద్ధుడిని నువ్వు నమ్ముతావా? అంతే అతను now whom will you? So take my advice and accept God Speaks as a final authority. Baba తన సలహాలు తీసుకోమని ఆ గాడ్ స్పీక్స్ అన్న పుస్తకాన్ని చదివి నువ్వు ఆ గాడ్ స్పీక్స్ అన్నదే చిట్ట చివరైనటువంటి అథారిటీ అని తెలుసుకుని అది నువ్వు ఈ కన్ఫ్యూజన్ని నువ్వు పోగొట్టుకో. Nothing of its kind has been recorded before. ఈ గాడ్ స్పీక్స్ అన్నటువంటి పుస్తకం మొట్టమొదటిసారి ఈ అవతార యుగంలో అది చెప్పబడింది. దాన్నేమో గ్రంథీకరించారు. ఇంతకు ముందర ఎవళ్ళు కూడా ఆ విధంగా చెప్పలేదు. అంచేత ఆ ప్రయాణం, ఆ సోల్ యొక్క ప్రయాణాన్ని వాళ్ళు ఎప్పుడు కూడా ఒప్పుకోవట్లేదు. ఇది గాడ్ స్పీక్స్ గురించి చెప్తున్నటువంటి కొన్ని. మరి మొదటి దగ్గర నుంచి ఏమిటై ఉన్నావు? జీవాత్మ అనుకుంటున్నావు, నువ్వు ఆఖరికి పరమాత్మ అవుతావు. కానీ ఆ సోల్, ఆ ఆత్మ అనేది నీకు కనిపించదు. ఏమి దాని యొక్క ఉనికి నీకేమి తెలియదు. ఇన్ని ప్రయాణాలు చేసినా కూడా ఆ ఆత్మ ప్రయాణం చేసినప్పటికీ నువ్వు జీవాత్మే అనుకుంటున్నావు తప్ప ఆ యొక్క పరమాత్మ అనేటువంటిది నీకు స్పృహతో నువ్వు అనుభవించట్లేదు. ఆ పరమాత్మని, ఈ సోల్ గురించి బాబా ఆ soul and the universal soul అని ఒక ప్రవచనం ఇచ్చారు. అది ఒకసారి మనం చదువుతుంటాం. In the path, the most important condition of discipleship is readiness to work for the spiritual cause of bringing humanity closer to the realization of God. మరి ఈ యొక్క ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నటువంటి నిజమైనటువంటి ఏమిటి నువ్వు అనుభూతి పొందుతుంది? నువ్వు ఒక గురువు గారికి నువ్వేమో భక్తుడు అయిపోయావు, నువ్వేమో ప్రేమికుడు అయిపోయావు. ఆ ప్రేమికుడు అవడం ద్వారా ఆ సద్గురువుతోనే, అందరి గురువులు కాదు, ఒక సద్గురువుతోనే నిన్ను ఆ సద్గురువు ఏం చేస్తున్నాడు? నీ యొక్క నిజమైనటువంటి జీవాత్మ కాదు పరమాత్మ అనేటువంటి మార్గంలోకి తీసుకెడుతూ ఉంటున్నాడు ఆయన. నువ్వు అదే దాన్నే భగవత్ సాక్షాత్కారం, గాడ్ రియలైజేషన్ అని మనం చెప్పుకుంటున్నాం. ఈ యొక్క through your faith and love for me, you have wholeheartedly offered yourself for sharing my universal work. నీవు నాకు అంకితం అయిపోయి, ఆ సద్గురువు చెప్తున్నారు, ఎప్పుడైతే నువ్వు ఆ హృదయపూర్వకంగా నువ్వేమో నిన్ను నువ్వు గ్రహించుకుంటున్నది అన్నీ కూడా నువ్వు మొత్తం అందరితోనూ పంచుకుంటూ ఆ యొక్క అంతర్గతమైన ప్రయాణాన్ని ఆ యూనివర్సల్ వర్క్ ఆఫ్ స్పిరిచువలైజింగ్ అన్నారు. అంటే ఆధ్యాత్మికత నీకు వచ్చేట్లాగా నువ్వు నీ జీవాత్మ పరమాత్మ కింద తెలుసుకునేటువంటి ఆ విశ్వం యొక్క నా పని, దానిలో నీకేమో మొత్తం వరల్డ్ అంతా కూడా నేను మార్చడానికే నేను అలా వచ్చాను. అంటే అన్ని జీవాత్మలు పరమాత్మలే అని తెలుసుకోవడానికి ఆ యూనివర్సల్ వర్క్ విశ్వ కళ్యాణానికి నేను వచ్చాను. You will not only inherit for yourself the truth, but also become enthusiastic and valiant torch bearer of the humanity which is enveloped in deep ignorance. ఈ మానవాళి యొక్క అజ్ఞానంలో మునిగిపోయి ఉంది. ఆ అజ్ఞానంలోంచి నువ్వు సత్యాన్ని తెలుసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, నువ్వు గురువు గారి యొక్క ప్రేమ ద్వారా. కానీ నువ్వు చాలా ఉత్సాహంగాను చాలా ధైర్యంగాను మిగతా మానవాళికి కూడా ఒక దారి చూపించేటువంటి విధానంగా నీ జీవితం ఉండాలి. అదేంటి? ఎవరైతే పూర్తిగా అజ్ఞానంలో మునిగిపోయి ఉన్నారో, ఈ శరీరం నేనని ఎవళ్ళైతే అనుకుంటున్నారో వాళ్ళకి నువ్వు మార్గం చూపించడానికి నువ్వు నన్ను ఫాలో అవుతూనే మిగతా వాళ్ళకి కూడా ఒక మార్గాన్ని చూపించేటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు. ఆ విధంగా వాళ్ళ యొక్క నీ అజ్ఞానం పోవడమే కాకుండా వాళ్ళ యొక్క అజ్ఞానం కూడా నశింపజేయడానికి నువ్వు చాలా ధైర్యంగాను తర్వాత చాలా ఉత్సాహంగాను నువ్వు జీవిస్తుంటావు. Because of this is supreme importance for the true and final well being of humanity. ఎందుకు ఇది నీకు వీళ్ళు నిజం తెలుసుకోవాలి, అనుభూతి పొందాలి అని నువ్వు మానవాళ్ళంతా నేను అనుభూతి చెందుతున్నటువంటి ఆ మార్గంలో వాళ్ళు కూడా ప్రయాణం చేస్తూ నా యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో వీళ్ళు నా శిష్యులంతా వాళ్ళకి సహాయం చేయాలి. అది న్యాచురల్గా నువ్వు ఏమవుతున్నావో అది ఆ మానవాళిని ప్రేమ ద్వారానే నువ్వు దానిని మా మానవాళిని మార్చగలవు. It is therefore very necessary to be quite clear about its nature. అంచేత నువ్వు వాళ్ళని కూడా ఆ ప్రేమ మార్గం ద్వారా నువ్వు ఏవైతే ఆ మానవాళ్ళంతా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావో అదేమో చాలా అవసరం. అది ఎందుకు? వాళ్ళ యొక్క ఉనికిని, వాళ్ళ యొక్క నేచర్ని తెలుసుకోవడానికి. The whole world is firmly established in the false idea of separateness and being caught up in the illusion of duality. అదే మొత్తం హ్యుమానిటీ అంతా ఏమైంది? అదేమో అసత్యమైన అన్నటువంటి వాళ్ళ నుంచి నేను వేరు, నీ అందరూ వేరు వేరు అన్నటువంటి భావంతో వాళ్ళు చూపిస్తున్నారు. కానీ అదేమిటి? మాయ, ద్వంద్వ అయినటువంటి ఆ మాయ, ఆ మాయ యొక్క ద్వంద్వ భావన అలా చేస్తుంది వాళ్ళ చేత. అది అది అన్ని రకాలైనటువంటి సంక్షోభ సరే సంతిక్త స్థితి నుంచి, సంక్షోభ స్థితి నుంచి ఈ ద్వంద్వత్వం అన్న దానికి నువ్వు తీవ్రం చేయడానికి నువ్వు ఆ యొక్క మాయా పూరితమైనటువంటి దాన్ని దూరం చేసుకుంటున్నావు. అది అంచేత మీరు ఏమయ్యారు? ఆధ్యాత్మిక కార్యకర్తలు అయ్యారు. అంటే బాబా యొక్క శిష్యులంతా, ప్రేమికులంతా వాళ్ళు ఆధ్యాత్మిక కార్యకర్తలు అయ్యారు. వాళ్ళు మొత్తం ప్రపంచాన్ని అంతా కూడా వాళ్ళు ఊహించుకున్నట్టు ఆ ద్వంద్వ స్థితి నుంచి వాళ్ళనేమో ఒక స్థితికి తీసుకురావడానికి, అంటే అన్ని యొక్క జీవాత్మలు యొక్క అన్నీ కూడా ఒకటి ఆ సత్యాన్ని తెలుసుకోవడానికే అవి పుట్టాయి అని వాటికి కూడా అర్థమయ్యేట్లాగా నువ్వు నీ జీవితాన్ని గడుపుతూ ఉంటున్నావు, గడపాలి. ఇది the root cause of the illusion of manyness is that the soul. ఇందాక నుంచి సోల్ ఆత్మ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఇది ఈ ఆత్మ యొక్క నేను అనేక రూపాలు అన్నటువంటి వాళ్ళు వేరు నేను వేరు అన్నటువంటి అనేక రూపాల్లో ఉందన్నటువంటి నీ యొక్క మాయాపూరితమైనటువంటి ఆ అజ్ఞానపూరితమైనటువంటి ఆ జీవితాన్ని అది నీ శరీరంతో పోల్చుకుంటున్నావు. నువ్వు నేను ఈ శరీరాన్నే నేను అని అనుకుంటున్నావు. నీకు మనస్సు కూడా ఉంది. ఆ మనస్సు ఏం చేస్తోంది? అది నేను అన్నటువంటి భావంతోనే ఆ మనస్సు నీకు పనిచేస్తోంది. ఇందులోంచి నువ్వేమో ఆ అనేకత్వంలోంచి ఏకత్వంలోకి రావడానికి నీ యొక్క మాయ ద్వారానే దాన్ని ప్రయాణం చేస్తూ నువ్వేమో ఆ అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలి. అంటే ఏమిటి? మనోనాష్, మనసు పోతే గానీ నీళ్ళు మసలేము అన్నటువంటి పాట ఒకటి ఉంది కదా. ఆ మనసును నాశనం చేసుకోవాలి. ఆ మనసు ఎలా వచ్చింది? సంస్కారాల ప్రకారం. The gross and subtle bodies as well as the ego mind of the mental body are all mediums for experiencing the different states of the world of duality. కానీ నీ యొక్క సూక్ష్మ శరీరము, మానసిక శరీరం, ఆధ్యాత్మిక శరీరము, ఇవన్నీ కూడా మెంటల్ బాడీ, నీ మానసిక శరీరము, ఇవన్నీ కూడా ఈ మార్గంలోంచే, ఆ ప్రయాణంలోంచే, అంటే భౌతిక రూపంలో ఉన్న ఆ ప్రయాణం అంతా ఈ సూక్ష్మ శరీరము, మానసిక శరీరం యొక్క మార్గాల ద్వారానే నిన్ను అనేక రకాల స్థితుల్లోంచి నేను తెచ్చుకొడుతూ ఈ ద్వంద్వత్వం అన్నది నీకు విడనాడాలన్నటువంటి ఉద్దేశంతో అవేమో నీ ప్రయాణం చేయిస్తున్నాయి. ఇవి నీ సూక్ష్మ శరీరం, మానసిక శరీరం. But they cannot be the medium of the knowing the true nature of the soul. కానీ నిజంగా ఈ మార్గాల ద్వారానే నువ్వు దాన్ని తెలుసుకోగలుగుతావు. అంటే నీ సూక్ష్మ శరీరము, మానసిక శరీరాల ద్వారానే నువ్వు తెలుసుకోగలుగుతున్నావు అన్నది నీకేమో నీ యొక్క నిజమైనటువంటి నేచర్ ఎలా ఉందో నీ ఆత్మని నువ్వు అనుభూతి పొందడానికి నువ్వు ఈ ప్రయాణం నువ్వు ఈ మాధ్యమాల ద్వారా నువ్వు ప్రయాణం చేస్తున్నావు. Which transcends them all. అంటే ఈ భౌతిక శరీరము, మానసిక శరీరం, సూక్ష్మ శరీరం, వీటి నుంచి మార్గాన్నే నువ్వు వాటిని దాటుకుంటూ నువ్వేమో ఆ యొక్క నీ యొక్క రూపాన్ని తెలుసుకోవడానికి, నువ్వు పరమాత్మ అనేటువంటి తెలుసుకోవడానికి నువ్వు ప్రయాణం చేస్తున్నావు. By being identified with the body or the mind, నువ్వు శరీరాన్ని మానసిక నా మనస్సు అని అనుకుంటున్నావు. కానీ ఈ ఆత్మ అంటే జీవాత్మ అందులో ఇరుక్కుని దాన్ని ఆ అజ్ఞానం ద్వారా ఈ ద్వంద్వత్వాన్ని, అనేకత్వాన్ని అన్నీ తేడా తేడా ఉన్నాయి, అన్నీ సపరేట్ సపరేట్ అని నీకు అనుభూతి వచ్చేట్లాగా నీ ఈ రెండు బాడీలు పనిచేస్తున్నాయి. ఇది సూక్ష్మ శరీరము, మానసిక శరీరం. The soul in all the bodies and ego mind is really one undivided existence, but as it goes mixed up with these bodies and ego mind, which are only its vehicles, it considers itself as the limited and looks upon itself as being only one among the many of creation. అంటే నీ యొక్క మానసిక శరీరము, భౌతిక శరీరము, ఇవన్నీ ప్రయాణం చేసేటువంటి ఉపయోగాలు, అవి వెహికల్స్ అన్నారు. అంటే అవి మార్గాలు, ఆ వెహికల్స్ కింద పెడుతున్నావు, ఉపయోగించి నువ్వు పెడుతున్నావు. అది ఏమనుకుంటోంది?
తన్ని తన్ని ఈ శరీరము నేను అని, నా శరీరం ఒకటి, ఇలాగ అనేక రకాలైన శరీరాలతో నేను సపరేటు అన్నటువంటి, నేను విడిగా ఉన్నాను అన్నటువంటి తన వైపే తను చూసుకుంటూ ఆ శరీరమే నేను అనుకుంటూ అది ఇంకొక విధంగా ఆలోచించకుండా ఆ శరీరం మీదే పట్టుకుని నేను నేను అనుకుంటూ ఆ అహంకార పూరితమైనటువంటి మా మనసుని ద్వారా నువ్వు ప్రయాణం చేస్తున్నావు. కానీ every soul is eternally inviolably one with the one undivided and indivisible universe soul. కానీ సత్యం ఏమిటి అంటే ఈ జీవాత్మలన్నీ కూడా నిరంతరము ఏ సంశయము లేకుండా అది ఒకళ్ళతో ఒకళ్ళు ఏకంగా ఉన్నాము అన్నటువంటి, అంటే మా మధ్యలో ఈ యొక్క భేదాలు లేనే లేవు అన్నటువంటి నేను ఆ యొక్క విశ్వాత్మ అయినటువంటి పరమాత్మని అని తెలుసుకోవడానికి ఇన్ని ప్రయాణాలు నువ్వు చేసుకుంటూ అన్ని ఆత్మలు అలా ప్రయాణం చేసుకుంటూ వస్తున్నాయి. Which is the sole reality. నిజంగా ఏమిటి? ఇవంతా ఉన్నది ఒక భగవంతుడే. ఈ ఉన్నాయి అనుకుంటున్నటువంటి ఈ ఆత్మలన్నీ కూడా నేను సపరేట్ అని అనుకుంటున్న ఆ ఆత్మలు కూడా అన్నీ కూడా ఎప్పుడు ఒకటే అయి ఉన్నాయి. ఇప్పుడు బాబాగా ఎప్పుడు చెప్తుంటారు కదా, భగవంతుడు తప్ప వేరే ఏమీ దేనికి కూడా ఉనికి లేదు, ఉన్నది ఒక భగవంతుడే. ఈ భేదాభిప్రాయాలన్నీ నీకు ఎలా కనిపిస్తున్నాయి? అవన్నీ నీ యొక్క మానసిక శరీరం ద్వారా, తర్వాత సూక్ష్మ శరీరం ద్వారా నిన్నేమో ఇంకో దారిలో పెట్టేస్తున్నాయి. నువ్వు పరమాత్మతో ఏకం అన్నటువంటి జ్ఞానాన్ని నీకు రానికుండా నేను ఆ సంస్కారాలన్నీ తప్పుదారిలో పెట్టేస్తున్నాయి. That false identification with the body or the ego mind creates the illusion of manyness. ఎప్పుడు నువ్వు ఆ శరీరంతోనూ ఆ మనస్సుతోనూ నువ్వు ఈ మొత్తం అంతా ఆలోచించుకుంటుంటే, ఈ మాయలో ఉన్నాయి నువ్వు ఆలోచించుకుంటే అది అనేక రకాల అన్నటువంటి రూపాలు నీకు తెలుస్తూ అనిపిస్తూ ఉంటాయి. అది ఒకళ్ళకి ఒకళ్ళకి నిజంగా అది అంతర్గతంగా ఒకటే అయి ఉన్నాయి, అంటే అంతర్గతంగా పరమాత్మ అయి ఉన్నాయి అన్నటువంటి జ్ఞానాన్ని అది రానీయకుండా నీ శరీరంతోనూ మనస్సుతోనూ పోల్చుకుంటూ అవి ప్రయాణం చేస్తున్నాయి. The bodies are the ego minds are only the medium or the vehicles of consciousness. నీ చైతన్య ప్రయాణానికి, ఈ ఆత్మ ప్రయాణానికి నీ యొక్క ఆ అహంకారపూరితమైనటువంటి ఆ మనస్సు, తర్వాత నువ్వు అనుకుంటున్నటువంటి శరీరము, ఇవి ప్రయాణ మాధ్యమాలే అంతే తప్ప వాటికేమి అది ఆ విధంగా నువ్వు ప్రయాణం చేయడం ఉపయోగపడుతున్నాయి తప్ప అవేమో శరీరాలు కాదు, అవి సపరేట్ అయినటువంటి అహంకారమైన మనస్సు కాదు. And the soul experiences the different planes of creation through its different mediums of vehicles. ఇప్పుడు భూమికల్లోకి వెళ్ళేటప్పటికీ అదే ఆత్మ నేను అనేక ప్లేన్స్ నుంచి ప్రయాణం చేసి నువ్వేమో నువ్వు పరమాత్మ అనేటువంటి మార్గానికి, అంటే నీ మనస్సు నాశనం చేసుకుంటూ అదేమో ఉపయోగపడుతున్నాయి. మనస్సుని నాశనం చేసుకుని ఏడు భూమికలు వెళ్ళి ఆఖరికి పరమాత్మను తెలుసుకోవడానికి ఇవన్నీ ఉపయోగపడుతున్నాయి. ఇవి ఎలా పెడుతున్నాయి? ఎలా పెడుతున్నాయి? నీ యొక్క ఎరుక చైతన్యం ద్వారా నేను ఫలానా ఫలానా అన్నటువంటి మారిపోతూ నేను ఆఖరికి భగవంతుణ్ణి అన్నటువంటి ఆ జ్ఞానం వచ్చేదాకా ఈ యొక్క నీ చైతన్యమే నీకు సహాయపడుతోంది. Most souls are unconscious of their true nature. జై బాబా అండి, కొంచెం ఆపేస్తాను. నాకు ఫోన్ కూడా.
జై మెహర్ బాబా సార్.